ఇక ఈ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారు ఎటువంటి ఫలితాలు అనుభవించనున్నారో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. అష్టమ శని ప్రభావం తగ్గిపోయి నవం నవమ స్థానంలో శని సంచారం వల్ల సకల సౌభాగ్యాలు ఈ సంవత్సరం నుంచి వారు కర్కాటక రాశి జాతకులు పొందనున్నారు. అంతకుముందు రా ఈ కర్కాటక రాశి వారి యొక్క లక్షణాలు తెలుసుకొని ఫలితం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కర్కాటక రాశి జాతకులకి మనసులో క్షణకాలం పాటు కోపము, క్షణకాలం పాటు తాపం ఉంటాయి. ఓర్పు ఎక్కువ, ప్రేమ ద్వేషము అతిగా ఉంటుంది. సూక్ష్మ విషయాలందు చక్కని ఊహ కలిగి ఉంటారు. కల్పనాశక్తి, సమయం సందర్భం లేకుండా ఆవేశపడుట, ఊహలకు అంచనాలు చేయు సామర్థ్యం కలవారు. నియమబద్ధమైనటువంటి జీవితం గడుపుతారు. నిశ్చలమైన స్వభావం ఉంటుంది. నమ్మకములు ఉండవు, ఔదార్యం ఉండదు. లలిత కలయందు చక్కటి అభిరుచి కలిగి ఉంటారు. మంచి వాగ్దాటి, పైకి మెత్తగా కనిపించిన అవసరమైనప్పుడు ధైర్య సాహసాలు చూపిస్తారు. ఈ రాశి వారికి శని నవమ సంచారం వలన అన్ని రంగాల వారికి మంచి ఫలితాలు కలుగజేస్తాయి. శుభకార్యాలకు ప్రయత్నాలు సాగిస్తారు, అవి విజయం పొందుతారు. గతం యందు స్తంభించినటువంటి సకల కార్యములన్నీ కూడా ఈ సంవత్సరం నుంచి నెరవేరేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంటి యందు వివాహాది శుభకార్యాలు చేట, బంధుమిత్రుల కలయిక, శుభకార్యముల వల్ల అధిక ధనం ఖర్చు అవుతుంది. బంధుత్వాలు బలపడతాయి. గతంలో ఎవరైతే ద్వేషించుకున్నటువంటి బంధువులు ఉన్నారో, మిత్రులు ఉన్నారో వాళ్ళే మీ చెంతకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. వ్యవహారాల్లో తీరిక ఉండదు. మీ పిల్లలకు ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం సూచిస్తుంది. చేయు పనులు హడావిడిగా సాగుతాయి. కొత్త వ్యాపారం అభివృద్ధి, వాహన యోగం, వస్త్రప్రాప్తి, విద్యార్థులకు ఆశించినటువంటి ర్యాంకు రాకపోవడం వల్ల కొంత నిరాశపడేటువంటి అవకాశం ఉంది. క్రయ విక్రయాలందు లాభము, లాటరీ లాభములు, ఖరీదైన వస్తువులు కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. రైతులకు పంటలు అధికంగా ఉంటాయి. లాయర్లకు, డాక్టర్లకు మంచి అనుకూలమైన సమయం. స్థిరాస్తులు ఏర్పో ఏర్పాటు చేసుకోవడానికి సమయం మంచిదని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో మార్పు సూచిస్తుంది. సమాజం యందు గౌరవ మర్యాదలు, కీర్తి ఉంటాయి. సహోదరి సహోదర వర్గానికి చెందిన వాళ్ళు చెందిన బాధ్యతలు మీ మీద పడతాయి. శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. కుటుంబంలో మరికొందరికి సంపాదన మొదలవుతుంది. రాజకీయమందు, కోర్టుల యందు జయం కలుగుతుంది. ఉన్నతంగా విలాసవంతమైన జీవితం గడుపుతారు. అందరికీ కలుపుకొని సమిష్ట ప్రయోజనాల కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుమిత్రుల సహకారం గతంలో లభించినటువంటి వారి చేతనే సహకారం లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయదారులకు శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. మనసంతా సంతోషంగా ఉంటుంది. భార్యాపుత్రులతో కలిసి తీర్థయాత్రలు, విదేశీ ప్రయాణాలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. గతంలో నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా విజయవంతం అవడం వల్ల చక్కటి శుభకార్యాలు చేసి దాన ధర్మాలు చేస్తుంటారు. మీ సంకల్పం సిద్ధిస్తుంది. చేయు పనుల నుంచి మంచి ఓర్పుతో చేస్తారు. కొత్త పనులు చేయట ఎందు ఆసక్తి కలిగి ఉంటారు. కానీ ద్వాదశ భావంలో అంటే పన్నెండో ఇంట గురు సంచారం వల్ల విద్య యందు ఆటంకములు, పరిచయం లేని వారితో జాగ్రత్త అవసరము. ఎక్కువ ప్రయాణాలు చేసేటువంటి సమయంలో ఎదుటి వారిని తక్కువగా అంచనా వేయకూడదు.
చేయు పనులందు ఏదో ఒక రకమైనటువంటి టెన్షన్ పడుట, మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వల్ల నష్టపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక నవమంలో శని రాగానే ఒక రకమైనటువంటి ఉత్సాహం చేత పనులు ప్రారంభం చేస్తాం కనుక వ్యయభావంలో ఉన్నటువంటి బృహస్పతి సంచారం దీనికి కాస్త అడ్డంకిగా మారుతుంటుంది. కాబట్టి బాగా మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వల్ల నష్టపోయేటువంటి అవకాశం సూచిస్తుంది. అకారణమైన కలహాలు, తెలియక చేయ పనులు వలన అపనిందలు పొందుట, ధనం ఏదో రకంగా ఖర్చు చేసేటువంటి అవకాశం ఏర్పడుతుంది. చిల్లర తగాదాలకు దూరంగా ఉండండి. మీరు నమ్మిన వారికి చాలా జాగ్రత్తగా వ్యవహారం చేస్తుండండి. ఓపిక బాగా అవసరం ఉండేటువంటి సమయం ఇది. నిత్యము బృహస్పతి సంబంధించిన జపం చేయట సకల శుభ ఫలితాలను ఇస్తుంది. అట్లాగే గురు దత్తాత్రేయ స్వామి సందర్శన, దత్తాత్రేయ స్వామి మంత్ర జప చేయడం చేత, దక్షిణామూర్తి అభిషేకం చేయడం చేత, గురువారం రోజు గానగాపూర్ దత్తాత్రేయ స్వామి క్షేత్ర సందర్శన చేయడం చేత ఈ బృహస్పతి ద్వాదశ భావంలో ఉండేటువంటి ఫలితాలు కాస్త తీవ్రత తగ్గేటువంటి అవకాశం ద్వారా నవమంలో ఉండేటువంటి శని యొక్క ప్రభావం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి.